కమ్యూటేషన్ అంటే ఏమిటి? ఒకసారి మీరు వీడియోని లైక్ చేయండి, తెలుసుకుందాం. ఉద్యోగికి లభించే పెన్షన్ నుంచి నలభై శాతం మించకుండా ఒకేసారి నియమ నిబంధనల మేరకు ఏకమొత్తంగా అతను నగదుగా మార్చుకునే పద్ధతినే కమ్యూటేషన్గా పరిగణిస్తారు. ఈ పద్ధతి ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుండి అమల్లోకి వచ్చింది. ఒకటి నాలుగు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది తేదీన కానీ అటు తర్వాత కానీ పదవీ విరమణ కానీ చనిపోయిన ఉద్యోగి విషయంలో కానీ ఈ సూత్రం వర్తిస్తుంది. శాఖాపరమైన న్యాయస్థానాలలో గనుక ఉద్యోగిపై క్రమశిక్షణా చర్యలు అపరిష్కృతంగా ఉన్నట్లయితే కమ్యూటేషన్ మంజూరు చేయబడదు. కమ్యూటేషన్ కోసం ప్రత్యేకంగా దరఖాస్తు చేసుకోనవసరం లేదు. ప్రభుత్వం G O M N two sixty three తేదీ ఇరవై మూడు పదకొండు పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది ద్వారా నిర్దేశించిన పెన్షన్ ఫారంలోనే పెన్షన్తో పాటు కమ్యూటేషన్ కూడా తెలియజేయవచ్చు. పెన్షన్ కమ్యూటేషన్ చేసిన తర్వాత తగ్గిన పెన్షన్ పదిహేను సంవత్సరముల తర్వాత మాత్రమే తిరిగి పూర్తి పెన్షన్ వర్తిస్తుంది. ఈ విధంగా మరలా పూర్తి పెన్షన్ పొందిన తర్వాత రెండవసారి కమ్యూట్ చేయే అవకాశం లేదు. పదిహేను సంవత్సరాల కాలపరిమితిని కమ్యూట్ చేసిన మొత్తం పొందిన తేదీ నుంచి కానీ లేక ఆ మొత్తం వసూలు చేసుకోమని జారీ చేసిన ఉత్తర్వులు మూడు నెలల తర్వాత కానీ ఏది ముందైతే ఆ తేదీ నుండి లెక్కిస్తారు. కమ్యూటేషన్ మొత్తం పొందిన తర్వాత ఏ కారణము చేతనైనా పెన్షన్ సవరించిన ఎడల తత్ఫలితంగా పెన్షన్ ఎక్కువైన సందర్భాలలో తదనుగుణంగా పెరిగినటువంటి కమ్యూటేషన్ మొత్తం కూడా చెల్లించవలసి ఉంటుంది. కమ్యూటేషన్ మొత్తానికి గ్రాట్యుటీ మాదిరిగా గరిష్ట మొత్తంను నిర్దేశించలేదు. ఎంత మేరకు అర్హులో అంతవరకు పొందవచ్చు.